జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మనకి మళ్ళీ ఆశ్వీజ మాసం రానే వచ్చింది కాబట్టి ఇటు బ్రహ్మోత్సవాలు, అటు అమ్మవారికి ఇంద్రకీలాద్రి మీద నవరాత్రులు జరగడం మొదలవుతాయి. మనకు వచ్చేటప్పటికి బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుంచి మొదలు అంటే ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదున మనకు వచ్చేటప్పటికి ఏంటంటే అంకురార్పణ చేస్తున్నారు. అలాగే మనకి ఇరవై నాలుగు నుంచి పెద్ద శేష వాహనంతో స్వామివారు చక్కగా ఊరేగింపు మాడవీధుల్లో ఊరేగిస్తారు. ఇది మనకు తెలిసిన విషయం. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి అమ్మా, అంటే చానాళ్ళ నుంచి కూడా నేను బ్రహ్మోత్సవాలు ఇంట్లో ఎలా చేసుకోవాలి అనేసి నేను చెప్పడం మొదలు పెట్టిన తర్వాత, చేసుకున్న తర్వాత చాలామంది అంటున్నారు, అమ్మ నిజంగా ఆ రోజుకి ఆ రోజుకి కూడా మా ఇంట్లో నిజంగా ఆ సంవత్సరానికి ఆ సంవత్సరానికి వృద్ధి చెందటమే తప్ప మేము తరగడం అనేది లేదమ్మా. ఏదైనా ఆర్థికంగా ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బంది ఈజీగా తప్పి తప్పుకుంటుందమ్మా. అలాగే ఏదైనా కష్టం వచ్చినా కూడా అది మళ్ళీ ఈజీగా తప్పుకుంటాం అనేది ఉంటుందమ్మా. చాలా చాలా సంతోషం అమ్మా అనేసి ఎక్కడికి వెళ్ళినా నాకు ఏ ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినా కొంతమంది కనిపించి చెప్తున్నారు. అలాగే ఎక్కడైనా మనకి నేను ఎక్కడైనా కనిపించాను అనుకోండి చెప్తున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం. అలాగే పూజా ఐటమ్స్ గురించి ఒకటి చెప్తున్నారు, నిజంగా చాలా చాలా సంతోషం. అయితే ఇక్కడ నుంచి నేను ఒక్కటే చెప్తానండి, మనం నిర్మలమైన మనసుతోటి భగవంతుడి పాదాలు పట్టుకుంటే, ఏ భగవంతుడు అంటే మీ ఇష్టదైవం, మీ ఇష్టం ఎవరైనా పట్టుకోండి. నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, నా ఇష్టం నేను చెప్తాను మీకు. ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి పాదాలు గనక పట్టుకున్నానో అంటే పట్టుకున్నామో అప్పుడు ఆ పక్కన ఉన్న లక్ష్మీదేవి ఆ తండ్రి పాదాలు నొక్కుతూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి మన వంక ఓరకంటితో చూస్తుంది. ఈ తల్లితో పాటు ఈ స్వామికున్న పక్కన ఆయన పరివారం ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మనకు సపర్యలు చేస్తారు. అలాగే సాక్షాత్తు బ్రహ్మగారు ఎవరు? ఈయన కొడుకే, లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి కొడుకు. కాబట్టి మన తలరాతని మార్చే శక్తి ఆ మహానుభావుడికి ఉంది. ఇలాగా అందరూ కూడా మనల్ని అనుగ్రహిస్తారు. సరే, ఈ దీని గురించి నేను చెప్పుకుంటూ వెళ్ళాను, చేసుకున్నారు, మీరందరూ బాగున్నారు, మీతో పాటు నేను బాగున్నాను. సరే, మనకి రేపొద్దున్న ఇరవై మూడో తారీఖున అంకురార్పణ కదా. అంకురార్పణకి చూడండి, అక్కడ స్వామికి పుట్టమన్నుతోటి చేస్తారు. అయితే మనమందరం కూడా చాలా సంతోషంగా చేసుకోండి. ఎందుకు చేసుకోవాలి అని అంటే అంకురార్పణ కాడ నుంచి స్వామివారికి అసలు చిత్తా నక్షత్రంతో మొదలయ్యి శ్రవణ నక్షత్రం రోజునాడు చక్ర స్నానం చేస్తారు. అయితే ఇన్ని రోజులు కూడా ఈ ఉత్సవాలు చేసింది ఎవరు అంటే సాక్షాత్తు బ్రహ్మగారు అంటే తన తండ్రి అయిన విష్ణుమూర్తి అర్చారూపంలో అదేంటి వెంకటేశ్వర స్వామి కింద కొండ మీద వెలిసారు కాబట్టి ఆ అర్చామూర్తిని ఆరాధించండి, ఇలా ఆరాధించండి అని స్వామి చెప్పమని చెబితే బ్రహ్మగారే వచ్చి స్వయంగా ఈ ఉత్సవాలు చేశారంట. అందు గురించి ఇంక అక్కడి నుంచి బ్రహ్మోత్సవాలు అనుకుని మనం ఏటేటా చేసుకుంటూ వస్తున్నాము. ఎప్పుడైనా సరే రెండు మాసాలు అధిక మాసాలు వచ్చినప్పుడు రెండు సార్లు చేసుకుంటున్నాం. సరే, ఇది అందరికీ తెలిసిన విషయం. కానీ ఇక్కడ మనమందరం ఎందుకు చేసుకోవాలి అని అంటే స్వామికి చేసే బ్రహ్మోత్సవాలైనా, ఇటు ఇంద్రకీలాద్రి మీద చేసే ఏంటి అమ్మవారికి చేసే నవరాత్రులకైనా ముక్కోటి దేవతలు కూడా భూమి మీదకి వచ్చి ఎంతో ఆనందంగా సంతోషంగా ఇటు అమ్మని అటు స్వామిని చూసుకుంటూ ఉంటారంట. ఇలాంటప్పుడు మనం కూడా ఇంట్లో అమ్మని కానీ స్వామిని కానీ పెట్టుకుని ఆరాధన చేస్తూ మనం గనక పూజించామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మనకి ఎలాంటి కోరికలు ఉన్నప్పుడు చూడండి, మీరు ఆనందంగా ఉన్నప్పుడు మీ పిల్లలు ఏదైనా అడిగారు అనుకోండి, ఎమ్మటే ఇచ్చేస్తారు కదా, అలాగనమాట. అలాగ భగవంతుడు మన కోరికలు తీర్చటం అవుతుంది. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీకు వచ్చేటప్పటికి బ్రహ్మోత్సవాలు చేసుకోవాలి, అంకురార్పణ చేసుకుంటాము అంటే గనక మీరు నవధాన్యాలని మొలకెత్తేలాగా మనం వేసుకుంటాం కదా, అంకురార్పణ అంటేనే అలా కదా. అయితే మీరు అలా చేస్తాము, అంకురార్పణ మేము చేసుకుంటామమ్మా అంటే చేసుకోండి. లేదమ్మా మేము మామూలుగా స్వామివారిని పెట్టుకుని ఆరాధించుకుంటాము అనుకున్నా కూడా ఆరాధించుకోండి. ఇంకొకటి ఏంటంటే అఖండ దీపం గురించి చెప్పాలి. అమ్మ మేము అఖండ దీపం పెట్టుకుంటాము అని అనుకుంటే కనుక అఖండ దీపం పెట్టుకోండి, కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అఖండ దీపం ఉన్నది ఇంట్లో ఉన్నది, అందులోనూ బ్రహ్మోత్సవాలు చేస్తున్నారు అంటే ఇంట్లో గొడవలు ఉండకూడదు. అలాగే అంటే ఇలా అంటున్నానని కాదు కానీ ఇంట్లో అంటే మందు అలా తాగేవాళ్ళు ఉంటే కనుక అది మానేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి. ఇలాగా ప్రతి దాంట్లోనూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకని అంటే మీరు ఇంట్లో అఖండ దీపం పెట్టారంటేనే దాని చుట్టూ ముక్కోటి దేవతలు కూడా శక్తిని మనకి వెదజల్లుతూ ఉంటారంట. కాబట్టి వైబ్రేషన్స్ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్వామి గనక ఇంట్లో మొదలు పెట్టాము లేదంటే అమ్మను మొదలుపెట్టి చేస్తున్నాము అంటే ఇంట్లో వేరే ఇదిలో ఉంటది, కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ అంకురార్పణతోటి మొదలవుతుంది. తర్వాత తెల్లారి వచ్చేటప్పటికి ధ్వజారోహణం అంటే ఇరవై నాలుగు ధ్వజారోహణం, తర్వాత పెద్ద శేష వాహనంలో, తర్వాత విశ్వక్షేణుల వారిని ఊరేగించిన తర్వాత స్వామిని తీసుకొస్తారు. ఇదంతా తెలుసున్న విషయమే కదా.
అయితే ఇక్కడ నుంచి మీరు చేసేటప్పుడు ఏంటంటే ఇన్ని రోజుల పాటు కూడా ఎలాంటి ప్రసాదాలు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎలా అర్చన చేసుకోవాలి అన్నది నేను మీకు వేరే వీడియోలో నేను చెప్పుకుంటూ వస్తాను. మీకు ఓపిక ఉన్న కాడికి చేసుకోండి, లేదు ఓపిక లేదనుకున్నా కూడా మీరు ఎలా చేసుకోవాలన్నది నేను చెప్తాను. కాకపోతే మనకు వచ్చేది ఏంటంటే ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంకురార్పణతోటి మనకి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అనేసి అంటారు. కాబట్టి చెయ్యండి, చేసుకుని సంతోషంగా ఉండండి. అలాగే నెక్స్ట్ స్వామిని అమ్మని ఎలా ఆరాధించాలి, ప్రసాదాలు ఏమేమి పెట్టుకోవాలి, అలాగే గరుడాళ్ళ వారికి వచ్చేటప్పటికి ఏం చేసుకోవాలి, ఇవన్నీ ఒక్కొక్క వీడియో కింద ఒక్కొక్క ఇదిలోనూ నేను చెప్పుకుంటూ వస్తాను. సరే, మీ అందరూ కూడా అమ్మ తొమ్మిదో నెలలో రావట్లేదు అనేసి అంటున్నారు. తొమ్మిదో నెలలో అవ్వదమ్మా, నేను రావట్లేదు. మీకు పదో నెలలో అక్టోబర్లో నేను హైదరాబాద్ వస్తాను. అలాగే మీకు ఎవరికైనా కావాలి ఫోన్ అపాయింట్మెంట్లు అంటే గనక తీసుకోండి. ఎందుకంటే నవరాత్రుల్లో నేను నా బ్రహ్మోత్సవాలకు వచ్చేటప్పటికి నేను తక్కువ మాట్లాడతాను, ఎక్కువ మౌనవ్రతంలో ఉంటాను, ఎక్కువ జపంలో ఉంటాను. కాబట్టి కొంచెం తక్కువగా ఇవ్వడం అనేది ఉంటుంది ఫోన్ అపాయింట్మెంట్లు అయినా సరే. సరే, ఏది ఏమైనా సరే మీకు పదో నెలలో రావడం అనేది ఉంటుంది. అలాగే మనకి నవరాత్రులకి కానీ లేదంటే బ్రహ్మోత్సవాలకు కానీ పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా వాళ్ళ దగ్గర తెచ్చుకోండి. అలాగే ఎలా ఆరాధించాలి ఏంటన్నది మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.